నాగచైతన్య త్వరలో శోభితాని పెళ్లి చేసుకోబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. కొన్నాళ్లు ప్రేమించుకున్న ఈ జంట ఇటీవల ఆగస్టులో నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. ప్రస్తుతం పెళ్లి పనులు కూడా మొదలయ్యాయి. డిసెంబర్ నాలుగున వీరి పెళ్లి అన్నపూర్ణ స్టూడియోస్లో జరుగుతుందని వార్తలు వస్తున్నాయి. శోభిత పెళ్లికి ముందే అక్కినేని ఫ్యామిలీలో జరిగే ఈవెంట్స్కి హాజరవుతుంది. తాజాగా గోవా ఫిలిం ఫెస్టివల్లో ఏఎన్నార్ శత జయంతి వేడుకలు నిర్వహించగా అక్కినేని ఫ్యామిలీతో పాటు శోభిత కూడా హాజరయ్యింది. నాగచైతన్యతో శోభిత కనిపించి కనువిందు చేసింది. అక్కడ ఓ ఇంగ్లీష్ మీడియాతో మాట్లాడుతూ నాగచైతన్య తమ పెళ్లి గురించి, శోభిత గురించి ఆసక్తికర విషయాలు తెలిపారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్ అవుతున్నాయి. నాగచైతన్య మాట్లాడుతూ మా పెళ్లి ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా, సంప్రదాయంగా జరుగుతుంది. ప్రస్తుతం పెళ్లి పనులు జరుగుతున్నాయి. అన్నీ మేమిద్దరం కలిసే నిర్ణయిస్తున్నాం. హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్లోనే మా పెళ్లి జరగనుంది. ఆ స్టూడియోకు మా కుటుంబానికి మంచి అనుబంధం ఉంది. స్టూడియోలో ఉన్న మా తాతయ్య గారి విగ్రహం ముందే మా పెళ్లి జరుగుతుంది. రెండు కుటుంబాలు కలిసే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు నాగచైతన్య. ఇక శోభిత గురించి మాట్లాడుతూ ఆమెతో కొత్త జీవితం ప్రారంభించడానికి ఎదురుచూస్తున్నాను. తనతో నేను బాగా కనెక్ట్ అయ్యాను. తను నన్ను బాగా అర్థం చేసుకుంది. నా జీవితంలో ఏర్పడిన ఒక ఖాళీని తను నింపుతుందని భావిస్తున్నాను అని అన్నాడు చైతు. ఇలా శోభిత గురించి చైతన్య పొగడడంతో ఈ వ్యాఖ్యలు ఎంతో వైరల్గా మారాయి.